పవన్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అప్డేట్ వచ్చింది. హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యింది. పవన్ చేస్తున్న first pan Indian cinema, first periodic cinema కావడంతో వీరమల్లుపై భారీ అంచనాలు ఉన్నాయి. మరి ట్రైలర్ ఆ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయిందా? ఈ స్టోరీలో చూసేద్దాం. పవన్ హీరోగా తెరకెక్కుతున్న పీరియాడిక్ యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లు పదిహేడవ శతాబ్దం కథగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో పవన్ రాబిన్హుడ్ తరహా పాత్రలో కనిపించబోతున్నారన్న టాక్ ఉంది. మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో ఈ సినిమాను తెరకెక్కించారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా జూలై ఇరవై నాలుగున ఆడియన్స్ ముందుకు రానుంది. ఆల్రెడీ ప్రమోషన్ స్పీడ్ పెంచిన యూనిట్ గ్రాండ్ గా ట్రైలర్ ను లాంచ్ చేసింది. ఇప్పటి వరకు వచ్చిన అన్ని అప్డేట్స్ ను మురిపించే రేంజ్ లో ట్రైలర్ ను కట్ చేసింది movie team. Action blocks, graphics విషయంలో యూనిట్ తీసుకున్న కేర్ ట్రైలర్ లో స్పష్టంగా కనిపించింది. పవన్ అభిమానులు కోరుకునే అన్ని ఎలిమెంట్స్ తో అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ అన్న రేంజ్ లో ట్రైలర్ ను ప్రజెంట్ చేశారు. ఈ అప్డేట్ తో ఇప్పటి వరకు సినిమా మీద ఉన్న అంచనాలు ఒక్కసారిగా డబుల్ అయ్యాయి. సినిమా ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ కూడా రీచ్ అవుతుందన్న నమ్మకంతో ఉంది యూనిట్ కి. పవన్ సినిమా ట్రైలర్ అంటేనే పంచ్ డైలాగ్స్ కోసం వెయిట్ చేస్తారు ఫ్యాన్స్. అందుకే పవన్ మార్క్ వన్ లైనర్స్ ఈ ట్రైలర్ లో వావ్ అనిపించాయి. పులుల్ని వేటాడే బెబ్బులి అంటూ పవన్ చెప్పిన డైలాగ్ ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తుంది. విలన్ గా బాబీ డియోల్ ప్రజెన్స్ కూడా ఈ సినిమాకు ప్లస్ అయ్యేలా కనిపిస్తుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ సినిమా జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ట్రైలర్ చివర్లో బాబీ చెప్పిన డైలాగ్ ఫ్యాన్స్ చెవుల్లో రీసౌండ్ చేస్తోంది. మోదీ చెప్పునట్టుగా ఆంది వచ్చేసిందంటూ పవన్ ను చూపించడం ట్రైలర్ కట్ లో హైలైట్ గా నిలిచింది.